Welcome to Neti Charithra News channel.
భద్రదా భద్రదాయిన్యే నమః, మాంగళ్యదాయిన్యే నమః, సర్వమంగళ్యే నమః, మంజువాసిన్యే నమః, సత్యాగే నమః, సత్యమాభి నమః, సౌభాగ్యదాయిన్యే నమః, కమలకలాయ నమః, ఓం కాంతరూపిణ్యే నమః, చంద్రాత్మకాయ నమః, తారకాయ నమః, చిదంబరే చిదంబరేశ్వర్యే నమః, శ్రీచక్రనివాసిన్యే నమః, పుణ్యరూపాయ నమః, కృష్ణపూర్ణాయ నమః, కళ్యాణ్యే నమః, కామాక్షిణ్యే నమః, అచింత్యరాయ నమః, త్రిపురాయ నమః, అజంతరూపిణ్యే నమః, త్రిగుణాంబికాయ నమః, పురాపురుషార్థాయ నమః, సత్యధర్మాయ నమః నమః, దక్షాగిన్యే నమః, దీక్షాయ నమః, ఓం శివాంబికాయ నమః, శ్రీ విద్యాయే నమః, పరమ ప్రణవస్వరూపిణ్యే నమః, హ్రీంకారిణ్యే నమః, ఓం అన్నపూర్ణేశ్వర్యే నమః, ఓం ఇత్యాది అంబికాయ నమః, బాణాకోటి సముద్భవాయ నమః, శంభ సర్వమంగళకాలయే నమః, సోమశేఖరాయ నమః, అమృతేశ్వరీ సూక్ష్మాయ నమః, హరిద్ర కుటుంబ హరిద్ర కుటుంబధారిణ్యే నమః, సర్వలోక భోగపాద ప్రదాయిన్యే నమః, మార్కండేయ ఆయుష్యాభివృద్ధిన్యే నమః. అందరూ కూడా సం సరస్వత్యే నమః, సరస్వతే నమః. అందం వాణిం పాహి మాం భక్తరక్షిణీ.
రేపు బోనాలకు వచ్చేటువంటి మహిళలందరూ ఆకుపచ్చ శారీ, లేకపోతే పసుపు కలర్ పసుపు రంగు శారీ, లేకపోతే ఎరుపు రంగు శారీ, మూడు శారీలే కట్టుకొని రావాలే. ఖచ్చితంగా కట్టుకుంటే మనకు చూడడానికి కూడా అట్రాక్షన్ ఉంటుంది. దయచేసి విన్న మీరు
అందరూ కూడా మూడు రంగుల చీరలు, ముచ్చటైన చీరలు, మూలపుటమ్మకు చీరలు. మరి ఆ మూలపుట అమ్మవారైనట్టు పోవచ్చు కాబట్టి అనుకూలంగా ఎరుపు, పసుపు మూడు రంగులు ప్రసాదం చెప్పేప్పుడు మూడు వరుసలతో అమ్మవారికి మరి అట్లా అనుకుంటే మూడు వందల బోనాలు వెళ్ళేటట్టున్నాయి. మరి ఆ, మనసులో పుడుతున్నది కోరిక. ఆ, కాబట్టి వీలైనంత వరకు కుమ్మరమ్మ రెడీగా పెట్టింది మీకోసం, కలర్తో సహా పెట్టిందట చూడు ఆమె అదృష్టం. ఊర్లో ఏ దేవుడికి ఏ సేవ జరిగినా మనకు తొందరగా రెడీ పెడుతుంది పాపం ఆమె. కాబట్టి కుండలు రెడీగా ఉన్నాయి, మీరు తెచ్చేది ఏం లేదు, పరమాన్నము దీపమే రెడీ పెట్టుకోండి. ఇక దీపము అనేటావంతుని చేయమన్నది, దీపంతో దీపాన్ని వెలిగించమని ఉన్నది శాస్త్రం. కాబట్టి మీ లోపాలని చీకటితన నివేదయిత్వాహ నైవేద్యం కూడా పెంచుకోండి, అరటిపండు. సర్వతస్రదర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బ్రహ్మభూర్భువస్వరం ప్రాణో వ్యానో ధ్యానః.
అపానాగవదానాగ నమః సమానాగ నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచభూతాత్మసాక్షిణ్యే నమః. యతత్కాలోద్భవ నైవేద్యం నివేదయామి.
की జై, బోలో జగజ్జనని మాతా కీ. మా దేవి సొసైటీ, మన దేవి సొసైటీ, మనందరి దేవి సొసైటీ మీ అందరి కోసం. అలాగే అమ్మవారిని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మేము స్థాపించడం జరిగింది రెండు వేల సంవత్సరంలో. దానికి ఇంత బ్రహ్మాండంగా ఇంత గొప్పగా కార్యక్రమాలు జరుపుకోవడానికి కారణం మీరే. మీరందరి సహకారంతో, మా గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఇలానే ఇంకా వందేండ్లు మీ అందరి సహకారం, మీ పిల్లల సహకారం, మీ మన్మరాలు మన్మరాల మన్మల సహకారంతో ఇది వందేళ్ళు కాదు రెండు వందల ఏళ్ళైనా కొనసాగాల. మీ అందరి ఆశీర్వాదం మాపై ఉండాలా, అమ్మవారి ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ మా సొసైటీ తరఫున ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ అందరికీ రేపు బోనాల పండుగలో అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలుగా కోరుకుంటున్నాం.
జగదంబా మాతా కీ జై. విశ్వసేని మాతా కీ జై. విశ్వమాలిని దేవి మాతా కీ జై. అమ్మవారి యొక్క శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా కోటార్మూర్ గ్రామమునందు ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ యొక్క కోటార్మూర్ గ్రామంలో అమ్మవారిని శరన్నవరాత్రోత్సవాలు మొదలుపెట్టాము. సరిగ్గా ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా అమ్మవారికి అతి వైభవంగా ఘనంగా అమ్మవారిని కొలుస్తున్నారు, నిత్యము కూడా ఆరాధిస్తున్నారు. దీనికి మాకు సహకరించేటువంటి వారందరూ కూడా అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మొదటి రోజు నుండి అమ్మవారిని అమ్మవారిని స్థాపించుకొని తదుపరి రెండు పూటల అమ్మవారికి కుంకుమార్చనలతో ఆవాహిత దేవత పూజలతో అమ్మవారిని నిత్యము కూడా కొలుస్తున్నాము. ఈ శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా మొదటి రోజు నుండి ఇప్పటి వరకు నూట ఎనిమిది రకాల అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించుకున్నాము. మరి ఈరోజు రెండు వందల పదకొండు మందితో సామూహికంగా సువాసినుల చేత కుంకుమార్చన జరిగింది.
తర్వాత ఈ కుంకుమార్చనలోనే అందరూ కూడా సుమంగళీలు, అమ్మవారి యొక్క భక్తజనులు సామూహికంగానే గాజుల కార్యక్రమాలు ఇక్కడ ఒకరికి ఒకరు వేసుకుంటున్నారు. తదుపరి రేపు అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క సన్నిధానంలో బెజవాడ అమ్మవారి యొక్క నిజ దర్శనం ఇక్కడ అమ్మవారికి సమర్పించుకుంటున్నాము బోనాల రూపంలో. తదుపరి మంగళవారం రోజు అమ్మవారికి అష్టమి సందర్భంగా మహాచండీయాగము జరుగుతుంది. తదుపరి ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల లోపల అమ్మవారి యొక్క యాగము, అదేవిధంగా అన్నదాన ప్రసాదాన్ని ఇక్కడ ప్రతి సంవత్సరము అత్యంత వైభవంగా నిర్వహిస్తాము. అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థాలతో మొదలుకొని అందరూ కూడా కొటార్మూర్ గ్రామ ప్రజలు కూడా దీనికి సహకరిస్తారు. ఇరవై ఐదు సంవత్సరాలు పుచ్చుకొని ఈ సంవత్సరం అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క సన్నిధానంలో కార్యక్రమాలకు ధన వస్తు సహకార రూపేణ ఎవరైతే మాకు అందిస్తున్నారో వారందరికీ కూడా జగజ్జనని అయినటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళీ ఇంక ఇరవై ఐదు సంవత్సరాలు కూడా అతి వైభవంగా అందరి యొక్క సహకారంతో భక్తజన బృందంతో అమ్మవారిని మీతో ఇంకా సహకారాన్ని కోరుకొని అమ్మవారికి ప్రతి సంవత్సరం ఇలాగానే అత్యంత వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ యొక్క గ్రామ పురోహితుడైనటువంటి నేను మరి నాకు వీరందరితో సహకరించుకొని వీరందరూ కూడా నాకు కూడా సహాయ సహకారాలతో నేను పూజా కార్యక్రమాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఏకగ్రీవంగా అమ్మవారు నన్ను ఎన్నుకున్నది అంటే ఆ అమ్మవారి యొక్క కృప నాపై, నాకు సహకరించేటువంటి జనులకు, భక్త జనులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, సకల సంపన్నాలు అన్నీ కూడా భగవత్ భగవతీదేవి యొక్క ఆశీస్సులు పొంది వారందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. జై జగద్భవని.
Thanks for watching. Like, share and subscribe.